హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, చాలా మంది స్టూడెంట్స్ సార్ ఇండియన్ ఎకానమీలో కానీ ఏపీ ఎకానమీలో కానీ ఇంపార్టెంట్ టాపిక్లు ఏమైనా ఉంటే మాకు చెప్పండి సార్, కరెక్ట్గా ఖచ్చితంగా క్వశ్చన్ ఎక్స్పెక్ట్ ఏరియాస్ ఏమైనా ఉంటే మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని అడిగారు. ఈరోజు ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇండియన్ ఎకానమీకి సంబంధించి, ఏపీ ఎకానమీకి సంబంధించి సిలబస్లో ఉన్నటువంటి టాపిక్లలో ఏ టాపిక్ నుంచి బాగా మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంపార్టెంట్ టాపిక్ ఏది అని ఈ వీడియో తెలియజేయడం అనేది జరుగుతుంది. జాగ్రత్త చూడండి మిత్రమా. అదేవిధంగా గంటల తరబడి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరగదు. జస్ట్ ఒక 10 to 15 minutes మాత్రం నాకు కేటాయించండి. ఖచ్చితంగా ఈ రోజు నేను చేసేటటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో మీకు రాబోయేటటువంటి group-2 examination ఉపయోగపడుతుంది. సార్ ఎలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేసి అంటే ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, నా నుంచి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవాలన్నా, మన యాప్ గురించి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా మీరు మన డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి WHATSAPP CHANNEL LINK లో జాయిన్ అవ్వండి, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ పై క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు group-2 సిలబస్ లో భాగంగా ఇంపార్టెంట్ టాపిక్లు ఏమైనా ఉన్నాయా ఒకసారి చూద్దాం. మనకి గ్రూప్ 2లో ప్రధానమైనటువంటి సబ్జెక్టులు 3 సబ్జెక్టులు మన కంటికి బాగా కనిపిస్తాయి. సారీ, ఆ టాపిక్లు మనకు కనిపిస్తాయి. ఒకటి నేషనల్ ఇన్కము, 2 ఇన్ఫ్లేషను, 3 బ్యాంకింగ్. ఇన్ఫ్లేషన్, 3 బ్యాంకింగ్. ఈ మూడు కూడా మన కంటికి కనిపించేటటువంటి అతిపెద్ద చాప్టర్లు, కాన్సెప్ట్ ఓరియంటెడ్ పార్ట్ చాప్టర్లు. దీంతో పాటు నాలుగోది బిఓపి కూడా ఉంది, ఇది కూడా కాన్సెప్ట్ ఓరియంటెడే, నేను కాదనడం లేదు. ఇవి మనకి ఉన్నటువంటి మెయిన్ టాపిక్స్, ఖచ్చితంగా క్వశ్చన్ పడేటటువంటి ఏరియాస్. సార్ ఇవి ఆల్రెడీ సిలబస్ లో ఉన్నాయి కదా, మళ్ళీ మీరు దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది సార్ అనేసి అంటే, ఈ మూడింట్లో కూడా క్వశ్చన్ నేను ఎక్కడ పడుతుంది అని చెప్పలేను మిత్రమా, ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్, క్వశ్చన్ ఎక్కడ అడుగుతారో చెప్పలేము. కానీ ఈ నేషనల్ ఇన్కమ్ వచ్చేసరికి మనకి ఈ నేషనల్ ఇన్కమ్ ని కౌంట్ చేసినటువంటి పర్సన్స్ పైన గతంలో ప్రశ్న అడిగి ఉన్నాడు. ఈ నేషనల్ ఇన్కమ్ ని గణించినటువంటి, అంచనా వేసినటువంటి అభ్యర్థులకు సంబంధించిన గ్రంథాల పైన ప్రశ్నలు అడిగి ఉన్నాడు. నెక్స్ట్ ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం, మన భారతదేశంలో ద్రవ్యోల్బణానికి సంబంధించి కూడా గతంలో క్వశ్చన్ అడిగి ఉన్నాడు. దీన్ని కూడా అందరూ చదవాలని చెప్తారు, నేను కూడా చెప్తున్నా. బ్యాంకింగ్ వచ్చేసరికి ఖచ్చితంగా క్వశ్చన్ పడేటటువంటి ఏరియా ఈసారి ఏమనేసి అంటే, ఒకటి ఇక్కడ ద్రవ్యోల్బణ కాలంలో కానీ ప్రతి ద్రవ్యోల్బణ కాలంలో కానీ, ద్రవ్యోల్బణ కాలంలో కానీ ప్రతి ద్రవ్యోల్బణ కాలంలో కానీ మనకి ఒకవేళ భారతదేశం ఈ రెండు సంభవిస్తే, ద్రవ్యోల్బణం కానీ ప్రతి ద్రవ్యోల్బణం కానీ ఈ రెండు కనుక సంభవిస్తే, ఇప్పుడు ద్రవ్యోల్బణ కాలంలో ఆర్బీఐ ఏ చర్యలు తీసుకుంటుంది, ప్రతి ద్రవ్యోల్బణ కాలంలో ఏ చర్యలు తీసుకుంటుంది అనగా ద్రవ్యోల్బణ కాలంలో సిఆర్ఆర్ ని కావచ్చు, రెపో రేట్ ని కావచ్చు, రివర్స్ రెపో రేట్ ని కావచ్చు, ఎస్ఎల్ఆర్ కావచ్చు, బ్యాంకు రేట్ కావచ్చు, వాయిదా చెల్లింపుల సంఖ్య కావచ్చు, మార్జిన్లు పెంచడం కానీ తగ్గించడం కానీ ఇటువంటి చర్యలు ఈ సమయంలో తీసుకుంటుందా, ఈ సమయంలో తీసుకుంటుందా అనే ప్రాసెస్ పైన ఖచ్చితంగా 1 బిట్ గ్యారెంటీ అండి. 1 బిట్ అంటున్నా, లేదా 2 బిట్లు కూడా రావచ్చు, చెప్పలేం. దీంతో పాటు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్కి వచ్చేసరికి మనకి లోటు ఉండదమ్మా. లోటు కానీ డిఫిసిట్స్ ఉంటాయి. ద్రవ్య లోటు కానీ, ప్రాథమిక లోటు కానీ, కోస లోటు కానీ, మానిటరీ డెఫిసిట్ కానీ, రెవెన్యూ లోటు కానీ ఇవి ఎలా వస్తాయి అని గతంలో ఎన్నోసార్లు ప్రశ్న అడిగినటువంటి ఏరియా అర్థమవుతుందా? కాబట్టి దీనిపై ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ 4 టాపిక్లు కూడా మనం ప్యారలల్ గా అందరూ చదువుతాం, మనం కూడా చదువుతాం. అయితే ఇప్పుడు దీంతో పాటు మనకి ఏరియా క్వశ్చన్ పడేటటువంటి ఏరియాలు ఇంకేమైనా ఉన్నాయంటే నీతి ఆయోగ్ బాగా నేర్చుకోండి. నీతి ఆయోగ్ బాగా నేర్చుకోవాలా, ఎందుకంటే మన భారతదేశంలో ప్రణాళికలు రద్దు చేయబడి ప్రణాళికల స్థానంలో తీసుకురాబడిందే నీతి ఆయోగ్. దీన్ని 2015లో మన భారత ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగినది. సక్సెస్ఫుల్ గా ఇంకో సంవత్సరం అయితే 10 సంవత్సరాలు పూర్తి అవుతుంది దీన్ని తీసుకొచ్చి మన భారతదేశంలో. మరి ఇన్ని సంవత్సరాలు ఈ వ్యవస్థను తీసుకొచ్చి సక్సెస్ఫుల్ గా మన భారత ప్రభుత్వం రన్ చేస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ప్రశ్న ఉంటుంది. అనగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రణాళికలు పక్కన పెడితే, ఒక పక్కన పెడితే నీతి ఆయోగ్ అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలి. ప్రణాళికల పైన ప్రశ్న ఉంటుంది మిత్రమా, కానీ ప్రణాళికలతో పోలిస్తే నీతి ఆయోగ్ పైన ఎక్కువ ప్రశ్నలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రణాళికలు సిలబస్ ఇచ్చాడు, కానీ ఒక్కోసారి ప్రణాళికల పైన ప్రశ్న అడిగితే అడగచ్చు, లేకపోతే అడగకుండా ఉండొచ్చు. ఎందుకంటే 60 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల పైన ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ప్రశ్న అడగదు అని నా అంచనా ఒకటి. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అయినా మన సెంట్రల్ గవర్నమెంట్ అయినా ప్రస్తుతం కొనసాగుతున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి రానున్న కాలంలో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచితనాన్ని ప్రశ్న రూపంలో లేవనెత్తి ప్రశ్నాపత్రం రూపంలో ఇవ్వచ్చు ఒకటి. నెక్స్ట్ అదే విధంగా మనకి ఎస్డిజి ఉంది. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేది APPSC group 2 mains examination లో సిలబస్ లో కనపడినటువంటి అంశం. ఓకేనా? ఈ కనపడినటువంటి అంశం ఎస్డిజి, దీనిపైన ఈసారి ఖచ్చితంగా కనపడేటటువంటి ఒక ప్రశ్న ఒకటి కానీ రెండు కానీ ఖచ్చితంగా ప్రశ్నలు ఇస్తారు. మరి ఎలా అడుగుతున్నారు సార్ అనేసి అంటే, రీసెంట్లీగా ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి అత్యున్నత స్థాయి ఎగ్జామ్ డివైఓ ఎగ్జామ్ లో 4 బిట్లు ఈ కాన్సెప్ట్ నుంచి అడిగాడు. 4 బిట్లే ఈ కాన్సెప్ట్ నుంచి అడిగారు. అంటే 2030 నాటికల్లా భారత ప్రభుత్వంతో సహా ప్రపంచ దేశాలు సాధించాల్సినటువంటి సవాళ్లు ఈ రోజు ప్రపంచ దేశాల ముందున్నాయి. ఖచ్చితంగా ఆ సవాలుని ప్రశ్న రూపంలో ప్రశ్న అడిగేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఒకటి, ఓకేనా. తర్వాత మన భారతదేశంలో ఇండస్ట్రియల్ పాలసీ బాగా నేర్చుకోండి, పారిశ్రామిక విధానం. దీంతో పాటు మన భారతదేశం ఇండస్ట్రియల్ కారిడార్స్ పైన కూడా ఫోకస్ చేయండి. ఓకేనా. అదేవిధంగా మన భారతదేశంలో మరొకటి అంశం ఉంది, 1991లో తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు. ఈ ఆర్థిక సంస్కరణ పైన ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. అంటే ఈ కాలంలో వేయబడ్డ కమిటీలు కావచ్చు, ఈ కాలంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, వీటిని కూడా బాగా చదవండి. సార్ సిలబస్ మొత్తం మీరు చెప్పేస్తున్నారు సార్, నేను సిలబస్ మొత్తం ఏం చెప్పడం లేదండి ఇక్కడ, వీటిని బాగా చదవండి. నెక్స్ట్ వీటితో పాటు మనకి అగ్రికల్చర్ సెక్టారు, ఇండస్ట్రియల్ సెక్టారు మరియు సర్వీస్ సెక్టార్ పైన ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. దీంతో పాటు మరొక అంశం ఎఫ్డిఐ, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. మన భారతదేశంలో అత్యధిక పెట్టుబడి పెడుతున్న దేశం వచ్చి సింగపూర్, రెండవ దేశం మారిషస్. నిన్ననే పేపర్లో ఈనాడులో చాలా బ్రహ్మాండంగా రాశారు దీని గురించి. ఓకేనా. వీటిపైన కూడా కొంచెం ఫోకస్ చేయండి. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ విడుదల చేసేటటువంటి is of doing business లో మన భారతదేశ స్థానం ఎంత, వీటిపైన ఫోకస్ చేయండి. ఓకేనా. వీటితో పాటు నూతనంగా వచ్చినటువంటి పాలసీస్ ఏమైనా ఉన్నాయా, కేంద్రంలో పాలసీస్ ఏమైనా ఉన్నాయా, వీటిపైన చూసుకోండి. అదేవిధంగా సిలబస్ లో మెన్షన్ చేయనటువంటి మరొక టాపిక్ ఏమనేసి అంటే మనకి స్కీమ్స్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి మన భారతదేశంలో అనేక పథకాలు కొనసాగుతున్నాయి. కానీ ప్రస్తుతం APPSC group 2 syllabus లో వీటి లేదండి. ఖచ్చితంగా వీటిపైన ప్రశ్నలు ఖచ్చితంగా ఈసారి వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ ఇవి బాగా ఇంపార్టెంట్ ఇండియన్ ఎకానమీలో భాగంగా బాగా నేర్చుకోండి. ఓకేనా. ఇంకా పూర్తిగా సిలబస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి చూడడానికి ప్రయత్నించారు అభ్యర్థులు. కాబట్టి నేను బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఓకేనా. వీటితో పాటు మన భారతదేశం సర్వీస్ సెక్టారు లేదా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కూడా బాగా చదవండి, వాటి కూడా ఇంపార్టెంట్. అర్థమవుతుందా? వీటితో పాటు మరి ఏపీ ఎకానమీ ఏం చదవాలి సార్ అనేసి అంటే, ఏపీ ఎకానమీ ఏం చదవాలి సార్ అనేసి అంటే ఇప్పుడు మనకి రాష్ట్ర జిఎస్డిపి ఏ స్థితిలో ఉందో చూడండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా ఉందో చూడండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వృద్ధి రేటు వీటిపైన ఫోకస్ చేయండి. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 15వ ఆర్థిక సంఘం గురించి చూడాలి, ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. దీనిపైన గతంలో కూడా క్వశ్చన్ ఎన్నోసార్లు ప్రశ్న అడిగారు. అదేవిధంగా 2023 December 31వ తారీఖు ఏర్పాటు చేయబడ్డ 16వ ఆర్థిక సంఘం గురించి కూడా బాగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అదేవిధంగా ఈ 15వ ఆర్థిక సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మనకి సిఫారసు చేసినటువంటి ప్రతి ఒక్క అమౌంట్ మీ మైండ్ లో గుర్తుండాలి. ప్రతి ఒక్క అమౌంట్ మీ మైండ్ లో గుర్తుండే ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా ఈ 15వ ఆర్థిక సంఘం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్న నిధులలో ఉన్నాయి కదా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ 5 సంవత్సరాల్లో ఎంత గ్రాంట్లు జారీ చేశారు, ఇవన్నీ ఉన్నాయి. వాటిపైన గత ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా ప్రశ్న అనేది జరిగినది. నెక్స్ట్ వీటితో పాటు మరొక టాపిక్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవి, వ్యవసాయ రంగంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవి, అదేవిధంగా పారిశ్రామిక రంగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమి, సేవా రంగాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరింత అభివృద్ధి చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఏవి, అదేవిధంగా వ్యవసాయ రంగంలో భాగంగా స్కీమ్స్ కావచ్చు, లేదా రైతులకు ఇచ్చేటటువంటి పెట్టుబడి సహాయం కావచ్చు, లేదా వృద్ధి రేటు కావచ్చు, లేదా పంట తీవ్రత కావచ్చు, వీటన్నిటి కూడా బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ పారిశ్రామిక రంగానికి వచ్చేసరికి ఇండస్ట్రియల్ పాలసీ, మనకు అనేకంగా పాలసీలు వచ్చాయి మిత్రమా. వీటిలో మెయిన్ ఖచ్చితంగా పాలసీస్ ఏమి నేర్చుకోవాలంటే, ఒకటి ఇండస్ట్రియల్ పాలసీ బాగా నేర్చుకోండి, రెండు IT policy బాగా నేర్చుకోండి. ఈ రెండింటిని బాగా నేర్చుకొని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఈ రెండు కూడా సిలబస్ మెన్షన్ చేయబడినవి, ఓకేనా. ఈ రెండు పాలసీస్ ప్రత్యేకంగా మెన్షన్ చేసి ఉన్నాయి కాబట్టి ఈ రెండు పాలసీస్ పైన ఖచ్చితంగా ఫోకస్ చేయండి. మిగతా పాలసీస్ మీ పై పై చూసుకున్నా కూడా ఇబ్బంది లేదని నా అభ్యంతరం, ఓకేనా. నెక్స్ట్ సర్వీస్ సెక్టార్ ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఇది కూడా ఒకసారి చూసుకోండి. అదేవిధంగా పారిశ్రామిక రంగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2030 నాటికల్లా ఎంత తీసుకోవాలని నిర్ణయించింది. అదేవిధంగా స్వర్ణాంధ్ర విజన్ 2047 లో భాగంగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీగా 10 సూత్రాల పథకాన్ని తీసుకొచ్చింది. దీని ఇంకా ఆమోదంలోకి తీసుకురాలేదు. ఆ 10 సూత్రాల పథకంలో ఖాళీ అడగచ్చు, 5 అడగచ్చు. నెక్స్ట్ వీటితో పాటు అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ పైన ఫోకస్ చేయండి. ఇండస్ట్రియల్ కారిడార్స్ పైన ఫోకస్ చేయండి. ఇండస్ట్రియల్ కారిడార్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ కొనసాగుతున్నాయి. ఒకటి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, రెండు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్. ఇవి ఏ అంతర్జాతీయ సంస్థల ద్వారా నిర్మాణం కొనసాగుతూ ఉన్నాయి ఒకటి. వీటితో పాటు విశాఖపట్నం ఇండస్ట్రీ కారిడార్ కింద ఉన్నటువంటి నోట్ల సంఖ్య ఎంత, ఆ నోట్లు ఎలా ఉన్నాయి, చెన్నై బెంగళూరు ఇండస్ట్రీ కారిడార్ కింద ఉన్నటువంటి నోట్ల సంఖ్య ఎంత, ఆ నోట్లు ఎలా ఉన్నాయి, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రీ కారిడార్ లో ఉన్నటువంటి నోట్లు ఎంత, ఆ నోట్లు ఏవి ఉన్నాయి. అదేవిధంగా వీటితో పాటు ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్ లో భాగంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ లో భాగంగా ఏ ఏ నగరాలను ఏ విధంగా తీర్చిదిద్దనున్నాయి అనేసి నేర్చుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి నెల్లూరు అనుకుందాం. ఈ నెల్లూరుని ఏ రంగంలో బాగా అభివృద్ధి చేయనున్నది, కడపని ఏ రంగంలో బాగా అభివృద్ధి చేయనున్నది, తిరుపతిని ఏ రంగంలో బాగా అభివృద్ధి చేయనున్నది, వీటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం అడగండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏమడిగారంటే, లేదా రీసెంట్ గా గ్రూప్ 1 ఎగ్జామ్స్ లో కావచ్చు, వీటిని ఏమడిగారు అంటే ఒక ప్రదేశం ఇచ్చాడు, ఒక ప్రదేశం ఇచ్చాడు, ఆ ప్రదేశానికి సంబంధించి ప్రాముఖ్యతను గుర్తించమని అడిగారు. అంటే ఎగ్జాంపుల్ కి విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లో భాగంగా తిరుపతిని ఎలా అభివృద్ధి చేయనున్నది, ఎంఎస్ఎంఈలోనా, ఎలక్ట్రానిక్స్ లోనా, లేదా మరొక హబ్బా, అంటే ప్రాంతాల పేరు ఇచ్చి ఆ ప్రాంతాలలో ఈ ఇండస్ట్రియల్ కారిడార్ కింద ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే దాన్ని కూడా అడగచ్చు. ఓకేనా? ఇది పోను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ 6 స్కీమ్ నేర్చుకోండి. సూపర్ 6 స్కీమ్స్ నేర్చుకోండి, ఇదేం పెద్ద విషయం కాదు, నేర్చుకోండి. సూపర్ 6 లో కానిది ఇచ్చవచ్చు అడగచ్చు, సూపర్ 6 లో అయినది అడగచ్చు, ఆ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా అడగచ్చు. ఓకేనా? వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు పోలవరం ప్రాజెక్టు పైన కావచ్చు, లేదా అమరావతి పైన కావచ్చు, వీటితో పాటు అమరావతి పైన నిర్ణయాలు తీసుకున్నటువంటి కావచ్చు. ఓకేనా? వీటితో పాటు మనం చేయాల్సింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ లో, ఏపీ గవర్నమెంట్ లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు, సర్వేలు. ఇండియన్ బడ్జెట్ అంతగా చదివే ప్రయత్నం చేయొద్దు, ఏపీ బడ్జెట్ కూడా అంతగా చదివే ప్రయత్నం చేయొద్దు. కానీ ఇండియన్ సర్వే ఒక రకంగా బాగా చదవండి, ఏపీ ఎకనామిక్ సర్వే కూడా బాగా చదవండి. ఓకేనా? ఈ రెండు బడ్జెట్లు తక్కువ చదివి సర్వేలు బాగా చదువుకోండి. ఓకేనా? ఎవరు కూడా ఇక్కడ అంకెల రూపంలో ఎక్కువ అంకెలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తూ మీ ప్రిపరేషన్ యొక్క ఆ టైంని వేస్ట్ చేయకండి. ఎవరు కూడా అంకెలు ఎక్కువ అడగడు. ఓకేనా? ఒకవేళ అడిగితే సింగిల్ డిజిట్ లో అడుగుతాడు అంతే. అంటే ఎగ్జాంపుల్ కి పోలవరం ప్రాజెక్ట్ వ్యయం ఎంత ఇలా అడగచ్చు, అమరావతి ప్రాజెక్ట్ వ్యయం ఎంత ఇలా అడగచ్చు. అంతేగాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలానా సంవత్సరంలో ఇన్ని లక్షల కోట్లు వచ్చాయి, ఈ వాక్యం సరైనదా, లేదా మళ్ళీ ఇంకొక వాక్యం ఇచ్చి అందులో సేమ్ పెద్ద అంకి ఇచ్చి మళ్ళీ మూడో ఆప్షన్ ఇచ్చి అందులో సేమ్ పెద్ద అంకి ఇచ్చి దీంట్లో నాలుగు వాక్యాలు సరైనది ఏది అని అడగడు ఎవరు. ఓకేనా? ఎవరు మైండ్ కూడా ఎంత పెద్ద టాపర్ మైండ్ అయినా కూడా వాల్యూస్ గుర్తుపెట్టుకోవడంలో విఫలం అవుతాడు. కాబట్టి APPSC లో క్వశ్చన్ పేపర్ ఇచ్చేటటువంటి అభ్యర్థులు ఆలోచించే ఇస్తారు, మరీ ఘోరంగా అయితే ఇవ్వరు. ఓకేనా? నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా మిత్రమా, AP history easy, polity easy అని ఈ రెండు సబ్జెక్టులు వెంబడి మీరు కనుక పరిగెత్తితే ఈ రెండు సబ్జెక్టుల కంటే ఇంకా ఈజీగా ఈసారి question paper APPSC group 2 mains ఎకానమీలో వస్తే మీరందరూ కూడా మోసపోతారు. కాబట్టి AP history బాగా చదవండి, ఇండియన్ పాలిటీ బాగా చదవండి, దాంతో పాటు ఎకానమీ బాగా చదవండి. మనకు అంతకంటే ముందుగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ స్కోర్ సరిగ్గా చేయలేము అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎక్కడ ప్రశ్నిస్తారో చెప్పలేము, ఏ విధంగా ఇస్తారో చెప్పలేము. ఎందుకంటే ఈ సంవత్సరమే సిలబస్ లో మనకి మొట్టమొదటిసారిగా చేర్చడం అనేది జరిగినది.
ఓకేనా? ఇప్పుడు ఎకానమీ సార్ ఇన్ని టాపిక్లు మీరు ఇంపార్టెంట్ అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు సార్ అనేసి అంటే మిత్రమా, తెలంగాణలో కావచ్చు, మన ఏపీలో కావచ్చు, జరిగేటటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ నేను జిరాక్స్ తీసుకొని ఎకానమీ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా అడుగుతున్నాడు, ఎకానమీ బిట్లు ఎలా అడుగుతున్నాడు, ఎకానమీ ప్రశ్నలు ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు అని రీసెంట్ గా ఆ క్వశ్చన్ తెలుసుకోవడమే కాకుండా ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చేస్తూ ఆ క్వశ్చన్ పైన మంచిగా పరిశోధన చేస్తూ మీకోసం ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం group-2 syllabus ఆధారంగా ప్రతి ఒక్క టాపిక్ ను కవర్ చేస్తూ ప్రతి ఒక్క అంశాన్ని మెన్షన్ చేస్తూ, ఓకేనా, బెస్ట్ టెస్ట్ సిరీస్ ని ప్రతి ఒక్క టాపిక్ ని కవర్ చేస్తూ బెస్ట్ ఎకానమీ టెస్ట్ సిరీస్ ని మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేయబడింది. ఒకసారి నా బిట్స్ స్టాండర్డ్ ని చూడండి, నా బిట్స్ నేను ప్రాక్టీస్ చేసి తీసుకొచ్చిన బిట్స్ యొక్క స్థాయిని చూడండి. అదేవిధంగా అన్ని టాపిక్లు మీకు కవర్ చేస్తాను మిత్రమా. లాస్ట్ కి ఇప్పుడు నేను కవర్ చేయాల్సింది ఓన్లీ కరెంట్ ఎకానమీ బిట్స్ మాత్రమే అప్లోడ్ చేయాలి. ఈ కరెంట్ ఎకానమీ బిట్స్ కూడా ఒక వారంలోపు ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేసేస్తాను. ఇవన్నీ నాకు తెలిసినంత వరకు నా ఒపీనియన్ ఏంటనేసి అంటే, నా యాప్ లో టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళు, నా వీడియోలో భాగంగా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసేటటువంటి కమ్యూనిటీ పోస్టులు కావచ్చు, ఎవరైతే బాగా ఫాలో అవుతారో వాళ్ళు ఖచ్చితంగా ఈజీగా 50 మార్కులు పైగా తెచ్చుకోవచ్చు. మీరు కావాలంటే ఎగ్జామ్ అయిన తర్వాత నా నెంబర్కి మెసేజ్ చేయండి, కింద వాట్సాప్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగినది. ఓకేనా? ఇవన్నీ కూడా ఈ టాపిక్లు అన్ని బాగా చూడండి మిత్రమా. అదేవిధంగా ఎస్డీజీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, లేదా ఎస్డీజీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి స్థానాలు, వీటన్నిటిని కూడా బాగా ఫోకస్ చేస్తూ కరెంట్ ఎకానమీ పైన ఫోకస్ చేయండి. కరెంట్ ఎకానమీకి ఎవరు బాగుంటుంది సార్, ఎవరు బాగుంటుంది సార్ అని అడిగితే రోజు న్యూస్ పేపర్ ఖచ్చితంగా చదవండి మిత్రమా. దానికి మించిన కూడా కరెంట్ అప్డేట్ గల పుస్తకం మరొకటి మార్కెట్లో లేదు. ఓకేనా? కాబట్టి కరెంట్ ఎకానమీ పరంగా అన్ని కూడా కరెంట్ ఎకానమీ కావచ్చు, ఇండియన్ సర్వే కావచ్చు, ఇండియన్ బడ్జెట్ కావచ్చు, ఏపీ సర్వే కావచ్చు, ఏపీ బడ్జెట్ కావచ్చు, Indian economy, AP economy core subject కావచ్చు, వీటినన్నింటినీ బాగా ఇప్పటికే నేను బాగా అనలైజ్ చేసి మన యాప్ లో టెస్ట్ సిరీస్ ఇప్పుడే అప్లోడ్ చేయడం జరిగినది. చాలా మంది కొనుగోలు చేసుకుని ఇప్పుడే బ్రహ్మాండంగా రాస్తున్నారు. మీరు కూడా కొనుగోలు చేయండి. కేవలం 499 రూపీస్ కే వీటన్నిటిని కూడా ఇస్తున్నాము. ఒకసారి గమనించండి, టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు 50 మార్కులు పైగా తెచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి, అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా ఎవరైనా ఎకానమీ, నా ఎకానమీ బిట్స్ స్టాండర్డ్ ను చూడాలనుకుంటే మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో జస్ట్ 1 రూపీకే శాంపుల్ టెస్ట్ ను అప్లోడ్ చేయడం జరిగినది. ఆ శాంపుల్ టెస్ట్ ని ప్రాక్టీస్ చేయండి, మీకు ఎన్ని మార్కులు వస్తాయి చూడండి, బిట్స్ స్టాండర్డ్ ను చూడండి. తర్వాత నా యాప్ లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ ని కొనుగోలు చేయండి. గ్రాండ్ టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తున్న మాత్రం ఆ గ్రాండ్ టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? బాగా ప్రాక్టీస్ చేయండి, మంచి మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా ఎకానమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా, నా నుంచి ఏ సమాచారం మీరు తెలుసుకోవాలన్నా, అదేవిధంగా మీకు ఫోన్ పే గూగుల్ పే లేకపోయినా ఖచ్చితంగా మీకు కోర్సు ఎలా కొనుగోలు చేయాలి అనే దానిని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. క్రింద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదా వాట్సాప్ కాల్ అయినా చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all.